వేణుగారు నమస్తే.
ఎలివేషన్ గట్టిగా ఇచ్చారు.
ఎలివేషన్ కాదు, ఉన్నదే చెప్పా. మీకు ఎవరైనా ఉన్నారా ఇక్కడ మీ వాళ్ళు?
లేదు.
కదా?
మీరు చెప్పింది నిజమే.
మీరు చెప్పుకోవడానికి మావాడు ఉన్నాడా?
లేరు, లేరు.
ఉన్నారా?
లేరు.
లేరుగా.
లేరు సార్.
మీకు తెలిసిన వాళ్ళు లేరు, మీ చుట్టాలు బంధువులు ఎవరు లేరు.
లేరు. అవును.
అబ్బా వేణు వచ్చేసేయడానికి గబుక్కుని పరిగెత్తి బస్ స్టాండ్కి వచ్చి కారు పట్టుకొచ్చి లేరు.
ఎవరు చేయలేదు. అవును.
మరి ఎలాగండి మీ ప్రయాణం ఎలా జరిగిందండి? కష్టం కదా ఇక్కడ.
నేను ఒక ఇన్సిడెంట్ చెప్తా, ఇంట్రెస్టింగ్ ఇన్సిడెంట్.
చెప్పండి.
జనరల్గా నేను పర్సనల్ ఒపీనియన్స్ అంటే పర్సనల్ ఎక్స్పీరియన్స్లో ఇష్టపడను షేర్ చేయడానికి, కానీ మీకు చెప్పాలనిపిస్తుంది. నేను టూ థౌజండ్ సెవెన్ ఆ టైంలో వచ్చానండి ఇక్కడికి, సిక్స్ సెవెన్ ఆ టైంలో. మా ఊరు అబ్బాయి ఒకతను జీడిమెట్లలో రెంట్కు తీసుకుని ఉండేవాడు. పోయి ఆయన రూమ్లో ఉన్నాను. ఆయన ఏం చెప్పాడంటే, నేను మామ నేను సూపర్వైజర్ జాబ్ చేస్తున్నా పెయింటింగ్ ఫ్యాక్టరీలో, నువ్వు వస్తే నా దగ్గరికి రా అన్నాడు. నేనేం ఆలోచించిన అంటే, వీనికే సూపర్వైజర్ జాబ్ వస్తే మనకి ఇంకేం రావాలి, కొన్ని రోజులు జాబ్ చేసి సినిమాకి వెళ్దాం, సినిమా ఇండస్ట్రీకి అని నేను అనుకున్నాను. అనుకున్నా సరే అయితే మరి నాకు ఇప్పిస్తామంటే ఇప్పిస్తా అన్నాడు. నేను పోయి చూస్తే తను వాచ్మెన్ ఫ్యాక్టరీ దగ్గర, ఫ్యాక్టరీలో గేట్ దగ్గర ఒక సెక్యూరిటీ గార్డ్ అనమాట. సరే ఓకే అనుకున్నాను. ఆయన రూమ్లో కొన్ని రోజులు ఉన్నాను. రూమ్లో చూస్తే నా దగ్గర అయిపోయినాయి, డబ్బులు అయిపోయినాయి, ఆ అబ్బాయి దగ్గర లేవు, ఓనర్ ఏమో రెంట్లు అడుగుతున్నాడు. ఒకరోజు నేను పొద్దున్న లేస్తే ఫిలిం నగర్ వచ్చి తిరిగి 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 ఆ రవీంద్ర భారతికి ఆడ ఈడ తిరిగి వెళ్ళేవాడిని అనమాట. వెళ్ళేసరికి రూమ్ ఖాళీగా ఉంది, నా ఒక సూట్ కేసు ఉంది అంతే. విచిత్రంగా నా బట్టలు కూడా కొన్ని లేవు. తను ఖాళీ చేసి వెళ్ళిపోయాడు. సరే ఏం చేయాలని ఆ సూట్ కేసు అది తీసుకొని,
మీ బట్టలు కూడా ఖాళీ చేసి వెళ్ళిపోయాడు.
ఒకటి రెండు జతలు ఉన్నాయి, మూడు నాలుగు అందులో ఒకటి <laughs> తీసుకుని వెళ్ళిపోయాడు.
అదే మరి అంతేలేండి,
అయితే ఆ బ్రీఫ్ కేసు పట్టుకొని ఎటు వెళ్ళాలో తెలియదు నాకు, రూమ్ వేరే లేదు. ఇంకా ఆలస్యం అయితే ఈవినింగ్ టైంలో తిరుపతి రెడ్డి అని ఆ ఓనరు ఆయన వస్తాడు. అప్పటికే ఆయన మా వరంగల్ ఆయన కాబట్టి టూ మంత్స్గా రెంట్ ఇవ్వకుండా కూడా పోనీ మన పిల్లలని వదిలేసాడు.
ఫోన్లే అని.
<laughs> ఏం చేయాలని నేను సూట్ కేసు పెట్టుకుని ఎటా ఎటెళ్ళాలో తెలియక ఆ రోజు అప్పుడు రవీంద్ర భారతిలో నాటకాల పోటీలు జరుగుతున్నాయి, పరుచూరి ఆ వెళ్ళా కూర్చున్నా.
రఘుబాబు పరిషత్
అప్పుడు మనకి నాటకం ఉండేది కదా ఎక్కువ, వన్ అండ్ హాఫ్ అవర్ అట్లుండేది.
అవును అవును.
నేను కూర్చున్నాను, చూస్తున్నా. చూస్తుంటే నా పక్క సీట్లోకి ఒక అతను వచ్చాడు. వచ్చి కూర్చున్నాడు. కూర్చొని ఈ ఆహ్, ఎంతసేపు అయింది స్టార్ట్ అయ్యి అని అడిగాడు. ఆహ్, అంటే ఇందాకే స్టార్ట్ అయింది, ఐదు నిమిషాలు అయింది అన్నట్టు. ఏమైంది అన్నాడు. నేను ఆ క్యారెక్టర్లు అది చెప్పా ఆయనకి. కనెక్ట్ అయిపోయాడు ఆయన. నాకంటే కొద్దిగా వయసులో పెద్ద, నాలుగైదేళ్ళు. కనెక్ట్ అయిపోయాడు. ఇంటర్వెల్ టైంలో, ఇంటర్వెల్ కూడా ఉండేది అప్పుడు నాటకము.
అవును, మధ్యలో ఒక విరామం అనేవారు.
విరామం. దా కాఫీ తాగుదాం పదా అన్నాడు. మన దగ్గర పైసలు లేవు, ఆయన స్ట్రేంజర్. ఏ పర్లేదన్నా, ఏ భలేవాడు నువ్వు రా. ఆయన ఏదో సేల్స్ ఎగ్జిక్యూటివ్. తీసుకెళ్ళాడు. కాఫీ తాగితే ఏ ఊరు మీద అన్నాడు. మాది వరంగల్ అన్న. సూట్ కేసు ఏంది నీ అవతారం ఏంది? కాఫీ కూడా సూట్ కేసు పట్టుకుని పోయినాడు. చిన్నగా ఉన్నప్పుడు ఏజ్ కూడా ట్వంటీ ఇయర్స్ నైన్టీన్ ఇయర్స్ అంతే.
ఓకే.
పట్టుకుని ఏంది నీ అవతారం ఏంది నీకు అంటే, నేను అన్న నేను ఇట్లా సినిమా ఇండస్ట్రీ కోసం వచ్చిన అనగానే ఇంట్రెస్ట్ క్రియేట్ అయింది ఆయన కూడా. ఆయన కూడా వరంగల్లో ఏటూరు నాగారం అనే ప్రాంతంలో.
ఓకే.
కాఫీ తాపించాడు. ఆ రోజు నైన్ థర్టీ టెన్ అయింది ఆ నాటకాలు అయిపోయేసరికి. ఇద్దరం ఒకేసారి బయటకు వచ్చినాం. ఆ, సరే ఎటు వెళ్తున్నావు అని, ఎక్కడ ఉండేది అని అంటే, నా రూమ్ లేదన్నా అన్న. మరి పది అవుతుంది కదా ఏడికి పోతున్నావు అన్నాడు. అదే అర్థం కావట్లేదన్నా అన్న. మా రూమ్ పోదాం పా అని రూమ్ తీసుకెళ్ళాడు.
ఓ
హైదర్ కూడా చిన్న స్లమ్ ఏరియాలో వెళ్ళాము. ఇన్- వాళ్ళ రూమ్ లో వంట చేసుకున్నాము, తిన్నాము. ఇవన్నీ పొద్దున వరకు మాట్లాడుకుంటా ఉన్నాం అనమాట. ఆయనకి అన్ని కనెక్ట్ అయినాయి. ఆ సినిమా అంటే కొంత ఇంట్రెస్ట్ ఉండటం అలా. నేను నువ్వు నా రూమ్లో ఉండిపోను అన్నాడు. అలా ఆయన రూమ్లో ఆయన మంచి ఫ్రెండ్ అయిపోయాడు. ఆయన రూమ్లోనే ఉండి కొన్ని రోజులు ఉండి ఆయన నన్ను ఒక సే- ఒక హెచ్డిఎఫ్సి బ్యాంక్లో ఒక సేల్స్ దాంట్లో జాబ్ కొన్ని రోజులు జాబ్ చేసి మళ్ళీ ఇటు వచ్చిన అనమాట.
ఓకే.
మళ్ళీ కొంతమంది పరిచయాలు పెంచుకొని ఇండస్ట్రీకి వచ్చిన.
అవునా?
ఆ, అయితే తర్వాత మా కాంటాక్ట్ లేకుండే సార్, వన్ ఇయర్ ఉండే కాంటాక్ట్.
ఉమ్.
తర్వాత మిస్ అయింది. ఆయన పెళ్ళి అయినప్పుడు పోయి పెళ్ళికి పోయినాము, ఆ తర్వాత మిస్ అయిపోయింది అంతే.
ఆయనే మిస్ అయిపోయింటాడు, పెళ్ళి అయిందిగా.
అంతే, చేసుకున్న ఆమె కూడా మిస్ అయి ఉంటది కదా. ఆమె ఆమె మిస్ అయి ఉంటది, ఈయన ఈయన మిస్ అయి సరే, ఎప్పుడు నీది నాది ఒకే కథ రిలీజ్ అయింది తెలియదు ఆయనకి.
అంతే, అదే పెళ్ళి అంటే.
విరాటపర్వం రిలీజ్ అయిన తర్వాత చాలా మాట్లాడుకుంటున్నారు అందరూ, ఎవరు ఎవరు వరంగల్ అట్ట ఇతను అది ఇది అనేసరికి వేణు అంటే మనవేనా అన్న అని చెప్పి అప్పుడు వెతుక్కుంటూ వెతుక్కుంటూ ఏదో నంబర్ తీసుకుని అప్పుడు ఫోన్ చేశాడు అనమాట. ఫోన్ చేసి చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాడు హ్యాపీగా ఫీల్ అయ్యాడు. ఆ, ఇక కలుద్దాం తొందరలో, రిలీజ్ తర్వాత కలుద్దాం అనుకున్నాము. రిలీజ్ అయిన ఆ, కొన్ని రోజుల్లోనే అతను చనిపోయినాడని తెలిసింది.
అయ్యయ్యో.
సో అట్లా కొంతమంది మన జీవితంలోకి ఎలా మీరు ఎవరున్నారు అన్నారు కదా, అంటే నాకు ఇది గుర్తొచ్చింది ఎవరున్నారు నువ్వు వచ్చినప్పుడు ఎవరున్నారు అంటే అట్లా ఒక్కోసారి ఆ, అట్లా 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 తారసపడతారు.
అదే మీ- కదా మరి.
మనం ఒక ఒక దా- ఒక డెస్టినేషన్
ఒక వారధిలాగా ఉపయోగపడతారు.
హిట్ టీవీ యాప్ ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.